హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. అయితే ఈరోజు వచ్చేసి మా సార్ రామచంద్ర మామలని, మా సైడ్ అయితే రామచంద్ర మామలు అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అవి క్లీన్ చేసేసరికి రెండు గంటలు పట్టిందండి. అవి క్లీన్ చేసి కర్రీ వండి చేసేసరికి చాలా టైం పట్టింది. అవి తినేటప్పుడు ఏమనిపించదు కానీ అవి చేసేటప్పుడు మాత్రం మస్తు టైం పడుతుందండి. బాండి పెట్టి హీట్ అయిన తర్వాత అప్పుడు జీలకర్ర ఆవాలు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత
మాట్లాడుకుంటూ ఉంటూనే ఈ ప్రాసెస్ అనేది నేను తెలియజేస్తానండి. అయితే అవి చేయడం అనేది చాలా కష్టమండి. రేరుగా దొరుకుతాయి అవి. ఏమైనా వర్షాలు పడే టైంలోనే దొరుకుతాయండి. కానీ వాటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం పెద్ద చేపలతో పోలిస్తే మాత్రం చిన్న చేపలే చాలా టేస్టీగా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు నా స్టైల్లో ఎలా వండుతున్నానో ఇట్లా మాట్లాడుకుంటూ చెప్పేస్తానండి. నేను మాత్రం ఇలాగే వండుతాను. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీటి కోసం మా ఇంటి దగ్గరికి ఒక అంకుల్ అయితే ఎప్పుడు అమ్మడానికి వస్తూ ఉంటాడు. అయితే ఆ అంకుల్ దగ్గర మేము తెప్పించుకుంటామండి. లేకపోతే ఇక్కడ మాకు మార్కెట్లో మార్కెట్ ఉంటుంది, ఫిష్ మార్కెట్, అక్కడ వస్తాయి, అక్కడ తెప్పించుకుంటామండి. కానీ ఇవి ఎప్పుడు వచ్చినా మాత్రం మేమైతే వదిలిపెట్టమండి. మాకైతే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ దాంట్లో కొలెస్ట్రాల్ లెవెల్స్, ఫ్యాట్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయండి. ఉండడం వల్ల ఎక్కువ మేము చాలా వరకు ఫిష్షే తింటాం మేము ఎక్కువ ఎనీ. కానీ ఇక్కడ బయ బాయిలర్ చికెన్ అవి ఇవి అయితే మేము తినమండి. ఎందుకంటే మా ఇంట్లో ఎవరం సరిగా తినం, అది కూడా చాలా ఎట్లనో ఉంటుంది అనేసి కూడా మేము తినమండి. అంతకుముందు చికెన్ అనేది చాలా బాగుండేది, కానీ ఇప్పుడు మాత్రం అస్సలు బాగుంటలేదు. ఎంత టేస్టీగా వండినా మాత్రం అది మాత్రం టేస్టీ కొడతలేదండి. కొంచెం వీడియో కాబట్టి కొంచెం రెడ్గా అనిపిస్తుంది, కానీ కలర్ మాత్రం నార్మల్గా నార్మల్గానే ఉంటుందండి. వీడియో వల్ల కలర్ అనేది రెడ్గా అనిపిస్తుంది. అయితే ఇందులో నేను ప్రాసెస్ వచ్చేసి బాండీ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయి హీట్ అయిన తర్వాత ఏమైనా జీలకర్ర ఆవాలు వేసి అది చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇవే అండి, ఇవి చిన్న చేపలు రామచంద్రమామలు అట్లా ఉంటాయి. కానీ దగ్గర దగ్గర అవి కేజీన్నర రెండు కేజీలు తెస్తే అవి క్లీన్ చేసేసరికి హాఫ్ కేజీ అయ్యిందండి. ఇక పులుసు మసిలేటప్పుడు మంచిగా అవి రా చందమామలు ఆ పులుసు అనేది ఒక టెన్ మినిట్స్ మసలనియ్యాలండి. మసిలిన తర్వాత చేపలు అనేది వేయాలి. వేసినాక టెన్ మినిట్స్ మంచిగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం మంచిగా బా అట్లా బాయిల్ అయ్యేటట్టు మంచిగా ఉడకనియ్యాలండి.
ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఎంత దగ్గరకు అయితేనే మంచిగా ఉంటుంది. అలా ఉడకాలండి. ఎంత బబుల్స్ వచ్చేటట్టు మనకు కూర అయ్యిందా లేదా అని తెలవడానికి సైడ్ నుంచి కొంచెం ఆయిల్ అబ్జర్వేషన్ అవుతుంది చూడండి, అలా కావాలి. అలా అయితేనే మనకు కూర అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన రామచందమామల కూర ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.